Prabhas Kalki two eight nine eight A D చిత్రం బాక్సాఫీస్ వద్ద సృష్టిస్తున్న సంచలనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే వెయ్యి కోట్లకు పైగా రాబట్టేసింది. ఈ మూవీ ఇప్పటికీ థియేటర్లలో హౌస్ఫుల్ కలెక్షన్లతో దుమ్ము లేపేస్తోంది. కల్కి దెబ్బకు రికార్డులు బద్దలవుతున్నాయి. అమితాబ్ అయితే తాను నటించిన మొదటి చిత్రం ఇలా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసిందని సంబరపడిపోతున్నారు. ఇలా వెయ్యి కోట్లు కొల్లగొట్టడం prabhas కి కొత్తేమీ కాదు, కానీ ఇది తనకు ఫస్ట్ మూవీ అని ఎగ్జైట్ అయిపోతున్నాడు. కల్కి రెండో పార్ట్ కోసం అందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. కల్కిగా ఎవరు కనిపిస్తారు? కర్ణుడిగా prabhas, అశ్వత్థామగా అమితాబ్ కాకుండా ఇతర ఇతిహాస పాత్రల్లో ఎవరు కనిపిస్తారు అనే ఆతృత అందరిలోనూ పెరిగిపోయింది. మరి ముఖ్యంగా సినిమా పేరు కల్కి కావడంతో ఆ టైటిల్ రోల్లు ఎవరు కనిపిస్తారు అని అంతా ఎదురు చూస్తున్నారు. కల్కి సినిమా రాకముందు అంతా కూడా prabhas కల్కిగా నటిస్తాడని కనిపిస్తాడని అనుకున్నారు. కానీ సినిమా చూశాక అందరికీ prabhas కర్ణుడని అర్థమైంది. కల్కి సినిమాలో కాంప్లెక్స్ అధినేతగా సుప్రీం యాస్కిన్ పాత్రలో రెండు సీన్లలో కమల్ హాసన్ కనిపిస్తాడు. అయితే కమల్ హాసన్ పెద్ద విలన్ అని అంతా అనుకుంటున్నాం. కానీ Production Designer Nitin Zihani చెప్పిన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. కల్కి సినిమాలో మొత్తం ఏడు కాంప్లెక్స్లు ఉంటాయని, వీటికి కలి హెడ్ అన్నట్లుగా కలి కింద యాస్కిన్ ఉంటాడని చెప్పుకొచ్చారు. ఈ మేరకు నెట్టింట్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కల్కి దెబ్బకు పఠాన్, యానిమల్ వంటి సినిమాలు రికార్డులు బద్దలయ్యాయి. కేజీఎఫ్ రికార్డులు కూడా చెరిగిపోయేలా ఉన్నాయి. కానీ బాహుబలి టూ రికార్డులు మాత్రం ఇంకా చెక్కు చెదరకుండా ఉన్నాయి. నార్త్ అమెరికాలో ఈ చిత్రం ఇరవై మిలియన్ల డాలర్లు కొల్లగొడుతుందో లేదో చూడాలి.